పద్మావతి, విక్కీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గణపతి పూజ జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కొంతమంది పోలీసులు వచ్చి మిస్టర్ విక్రమాదిత్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే చైత్రాన్ని చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మిస్టర్ విక్రమాదిత్య, మీ వల్ల ఈ అమ్మాయి మోసపోయిందంట, అందుకే ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలనుకుంది, కానీ మేము అక్కడికి వెళ్ళి మేము ఈ అమ్మాయిని రక్షించామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఈ అమ్మాయి మీ వల్ల ప్రెగ్నెంట్ అయింది, ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేయండి, లేదంటే మీ మళ్ళీ ఎలాగైనా సరే జైల్లో వేయవలసి ఉంటుందని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే మా తమ్ముడు అటువంటి వాడు కాదు, మా తమ్ముడు ఇలాంటి ఎలాంటి తప్పు చెయ్యడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక అక్కడ ఉన్న చైత్రాని అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర అయితే ఇదంతా నాకు తెలియదు, మిమ్మల్ని మోసం చేయాలని నేను అస్సలే ఇక్కడికి రాలేదు, ఇది ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చైత్ర అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే తను చాలా మంచిది, చైత్ర కోసం నాకు చాలా బాగా తెలుసు, తను ఏం మాట్లాడినా సరే నిజమే మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే చైత్రాన్ని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పద్మావతి నన్ను బ్లేమ్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి మాత్రం అవును చైత్ర చాలా మంచిది, తనకి ఎలాంటి నేరం తెలియదు, ఇది అంతా ఇతనే చేసి ఉండాలి అని చెప్పేసి అయితే విక్కీని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.